భక్తులు కొంగు బంగారం రాచపోలమాంబ అమ్మవారి మారువారము వేడుక మంగళవారము ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కుమ్మరవీధిలో గల అమ్మవారి పుట్టింటి నుంచి అమ్మవారి తిరువీధి ఉత్సవం వైభవంగా చేపట్టారు. తప్పిటగుళ్ళు, తోడుపెద్దు, గరిడి సేవలతో కుమ్మరవీధి, అల్లిపురం మెయిన్ రోడ్, మార్కెట్ రోడ్ మీదుగా నేరేళ్ళు కోనేరు జంక్షన్, గోకుల్ థియేటర్ దారి రాచపోలమాంబ అమ్మవారి దేవాలయము మెయిన్ రోడ్ శతకం పట్టు వరకు తిరువీధి కొనసాగింది. ఈ సందర్భంగా భక్తులు అమ్మవారిని దర్శించుకొని పూజలు చేశారు. జూలై 27వ తారీఖు అనగా ఆదివారము మహా అన్న సంతర్పణ కార్యక్రమం జరుగుతుంది. దీనికి అధిక సంఖ్యలో భక్తులు వచ్చి అమ్మవారి తీర్థ ప్రసాదాలు తీసుకుంటారని కమిటీ సభ్యులు కోరుకుంటున్నారు.